హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే సింపుల్గా కుక్కర్లో నార్మల్ రైస్తో బగారా అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అయితే చూసేయండి. నేనైతే ఇక్కడ ఫైవ్ లీటర్స్ కుక్కర్ అయితే పెట్టేశాను. ఫైవ్ లీటర్ కుక్కర్లో ఆయిల్ అండ్ గీ అయితే యాడ్ చేశాను. దాని తర్వాత ఆనియన్స్ వేసానండి. మీరు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గ వేసుకోవచ్చు. నేనైతే ఒక మీడియం ఆనియన్ అయితే వేసేసాను. దాంట్లో స్పైసెస్ అయితే యాడ్ చేశానండి. మీకు దాంట్లో అవైలబుల్గా ఉన్న స్పైసెస్ అయితే యాడ్ చేసుకోండి. దాని తర్వాత బిర్యానీ ఆకు అయితే వేసానండి. బిర్యానీ ఆకు వేసిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కరివేపాకు అండ్ కాజు అయితే యాడ్ చేశాను. అవి అన్నీ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చిన దాకైతే వెయిట్ చేయాలి మనం. టూ మినిట్స్ పాటు అయితే మనం వేయించుకోవాలి. దాని తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత కొత్తిమీర అండ్ పుదీనా అయితే యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర పుదీనా కూడా కొంచెం లైట్గా వేయించుకున్న తర్వాత రైస్ అయితే వేసానండి. రైస్ క్వాలిటీ వచ్చేసి నార్మల్ రైస్ వేసుకోవచ్చు. మనం త్రీ కప్స్ రైస్ తీసుకుంటే ఫైవ్ కప్స్ వాటర్ పోసుకోవాలండి. అలా తెలియటం లేదు అనుకుంటే మనం నార్మల్గా రైస్ ఎలా ఎసురైతే పెట్టుకుంటామో, కుక్కర్ కాబట్టి రైస్ ఎసురు కొంచెం తగ్గించుకొని పెట్టుకుంటే సరిపోతుంది. అలా కూడా మనం పెట్టేసుకోవచ్చండి. రైస్ అండ్ వాటర్ అయితే యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే తిప్పేసుకోవాలి. ఒకసారి తిప్పుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసిన తర్వాత అంటే చూసుకోవాలండి, కర్రీస్లోకి మనం యాడ్ చేసుకుంటాం, నెక్స్ట్ రైస్లో కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి రెండు క్వాలిటీని చెక్ చేసుకోవాలి. తర్వాత రైస్ కుక్కర్ మూత అయితే పెట్టేసేసి రైస్ బాయిల్ చేసుకోవాలి. టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని ఆ ప్రెషర్ అంతా పోయిందాకైతే వెయిట్ చేయాలి. ఆ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, రైస్ చాలా బాగా పొడి పొడిగా వచ్చేసిందండి. ఇక్కడ మెత్తగా అవ్వలేదు, బాగుందండి, తినటానికి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, స్పైసెస్ అన్నీ పైకి వచ్చేస్తాయి కుక్కర్ కాబట్టి. మనం వేరే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.